Hello friends, welcome back to Aangla Samhita YouTube channel. ఈ వీడియోలో మనం ఇది వరకు నేర్చుకున్న విధంగా కొన్ని తెలుగు వాక్యాల్ని ఇంగ్లీష్లోకి TRANSLATE చేయడం నేర్చుకుందాం. ఇలా TRANSLATE చేస్తూ మనం ఏదైనా తెలుగులో చెప్పదలుచుకుంది ఇంగ్లీష్లో ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో నేర్చుకుందాం. Let's begin the video. ప్రస్తుతానికి మీరు ఇక్కడ వేచి ఉండండి. For the time being you wait here. For the time being అనేటువంటిది చాలా మంచి ఎక్స్ప్రెషన్. అందాక కాసేపు అని చెప్పడానికి, ప్రస్తుతానికి అని చెప్పడానికి, తాత్కాలికంగా అని చెప్పడానికి ఫర్ the time being అనేటువంటి ఎక్స్ప్రెషన్ మీరు వాడినట్లయితే చాలా పాలిష్డ్గా మీ ఇంగ్లీష్ అనేటువంటిది ఉంటుంది. ప్రస్తుతానికి ఈ పుస్తకాన్ని మీకు ఇస్తున్నాను. I'm giving you this book for the time being. I'm giving you this book for the time being. Sumit ఈ చుట్టూ కనిపించడం లేదు. Sumit is not seen around. ఎవరైనా చుట్టాలింటికి వెళ్ళాం, వాళ్ళ అబ్బాయి పేరు సుమిత్ అనుకోండి, ఏంటి సుమిత్ కనిపించట్లేదు అని అడగడానికి we can say like Sumit is not seen around. అమ్మ ఈ చుట్టూ కనిపించడం లేదు. Mom is not seen around. అదే అమ్మ చుట్టూ కనిపించలేదు, వెళ్ళి వెతికాను అని చెప్పడానికి mom was not seen around. అవి చుట్టుపక్కల కనిపించడం లేదు. They are not seen around. మీరు తులసి మొక్కలు ఉంటే తులసి ఆకులు తీసుకురమ్మన్నారు, ఎక్కడ కనిపించట్లేదు. They are not seen around. Walking చేద్దాం పద, నడుద్దాం పద. Let's stroll, let's walk. ఈ పుస్తకాల వల్ల నాకు ఉపయోగం లేదు. These books are of no use to me. These books are of no use to me. ఆస్ట్రేలియాతో జరుగుతున్న మ్యాచ్లో భారత్ చిత్తుగా ఓడుతోంది. India is tottering against Australia. India is tottering against Australia. మీరు నాకు ఉపకారం చేస్తారా? Will you do me a favour? Will you do me a favour? ఆయనకు నేనేం తప్పు చేశాను? ఆయనకు నేనేం తక్కువ చేశాను? What wrong have I done to him? మనం ఎవరికైనా తెలుగులో అంటాం కదా, నేను నీకేం తక్కువ చేశాను, నేను నీకేం తక్కువ చేశాను అని అంటాం. దాన్నే ఇంగ్లీష్లోకి వచ్చేసరికి what less have I done to you అని అంటాం అనేటువంటిది న్యాచురల్ ఎక్స్ప్రెషన్ కాదు. సో ఇంగ్లీష్లో అటువంటి ఎక్స్ప్రెషన్ లెస్ అని వాడం కాబట్టి మనం ఆయనకు నేనేం తక్కువ చేశాను, what wrong have I done to him, నీకు నేనేం తక్కువ చేశాను, what wrong have I done to you అని మనం అడగచ్చు. మేము ఒకరితో ఒకరు మాట్లాడుకోము. We're not in speaking terms. We don't talk to each other. We don't talk to each other అనేటువంటిది నార్మల్గా ఉంటుంది. We're not in speaking terms అనేది కొంచెం అందంగా ఉంటుంది. మేము ఒకరితో మరొకరిని కలుసుకోవడం లేదు. We're not in visiting terms. వాళ్ళ ఇంటికి నేను వెళ్ళటం లేదు, మా ఇంటికి వాళ్ళు రావటం లేదు. అక్కడికి వెళ్ళడం వలన ప్రయోజనం ఉండదు. It's not worthwhile going there. It is not worthwhile going there. నీ తప్పు నువ్వు ఒప్పుకోవాలి. You should confess your fault. ఈ కన్ఫెస్ అంటాం, అగ్రి చేయటం. మనం ఏదైనా ఒక తప్పు చేస్తే దాన్ని మనం అడ్మిట్ చేస్తే దాన్ని confess. You should confess your fault. నిన్ను వదిలిపెట్టను. I will not spare you.
I will not spare you. నిజం చెప్పాలంటే నాకు చాలా సంతోషంగా ఉంది. To be honest, I'm very happy. To be honest, I'm very happy. చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. He is hovering between life and death. He is hovering between life and death. అతను అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. He has become unconscious. He has become unconscious. మీ వివాహము దగ్గర పడుతోంది. Your marriage is drawing near. Your marriage is drawing near. Launch date దగ్గర పడుతుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మనకి చివరికి తెలుగు పరిస్థితి ఎలా ఉందంటే చాలా వాక్యాలకి చాలా పదాలకి తెలుగులో ఏమంటారో లేదా తెలుగు వాడడం కాస్త అలవాటు లేకుండా అయిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్, ముహూర్తపు తేదీ దగ్గర పడుతుంది. ఇది అంటే ఏదైనా ఒక మూవీ ట్రైలర్ కానీ, మూవీ టీజర్ కానీ, లేదా ఒక పాట కానీ ఇవన్నీ లాంచ్ చేస్తూ ఉంటారు. దాన్ని లాంచ్ డేట్ దగ్గర పడుతుంది. The launching date is drawing near. The launching date is drawing near. ఇప్పుడు చూడండి, song, single, solo song, first single, trailer, first look, first poster, అంతేగాని తెలుగులో వీటికి మనం ఎటువంటి పదాలు వాడడం లేదు. రాను రాను తెలుగు అనేటువంటిది తెలుగుదేశం నుంచి అంతరించిపోతుంది. నేను నా షరతు పెట్టాను, షరతు విధించాను. I laid my condition, I put my condition. నాకు డబ్బు చాలా అవసరం. I mean dire need of money. I mean a dire need of money. మనం ఇతరులను కించపరచకూడదు. We should not abase others. We should not debase others. We should not defame others. ఎప్పట్లాగే రాధా నా ఒడికి వచ్చింది. As always Radha came to my laps. నేను రాధా కొట్టుకున్నా, రాధ విడిపోయింది, ఒక నెల అలిగిపోయింది, మాట్లాడటం మానేసింది, మళ్ళీ బుజ్జగించాను. As always Radha came to my laps. నిన్ను చూడాలనిపించింది. I was craving to see you. I was craving to see you. చూడండి, ఎవరికైనా మనం ఇటువంటి మాటలు చెప్పేటప్పుడు నిన్ను చూడాలనిపించింది అంటే అవతల వ్యక్తిని మనకి చూడాలనిపించింది అంటే వాళ్ళ పట్ల మనకి శ్రద్ధ ఉంది, ఆసక్తి ఉంది, ఆ ఇంట్రెస్ట్ అనేటువంటిది, ఆ ఫేవర్ అనేటువంటిది కనిపించాలి మన మాటల్లో. అందువల్ల I was craving to see you అని మనం చెప్పాలి. I was craving to see you అంటే ఏదో తగులుకున్న వాళ్ళ నీకు చూడాల్సి వచ్చింది అన్నట్టుగా ఉంటుంది, వాళ్ళకి అంత నిజాయితీ కనిపించడం వల్ల I was craving to see you అని కొంచెం ఎగ్జైట్మెంట్తో చెప్పాల్సి ఉంటుంది. మీ జేబులో ఉన్న ఆ ఉబ్బు ఏంటి, ఆ వాపు ఏంటి, ఆ బరుపు ఏంటి? What's that bulge in your pocket? What's that bulge in your pocket? సముద్రంలో ఆ ఉబ్బు ఏంటి? What's that bulge in the sea?
బల్జ్ అంటే ఒక బొడిపి లాంటిది, యొక్క వాపు అనమాట. ఏదైనా కొంచెం ఎత్తుగా ఉంటే దాన్ని మనం బల్జ్ అంటాం. అహంకారం ఎప్పటికీ నన్ను తాకదు. Arrogance can never caress me. మళ్ళీ ఇక్కడ కూడా చూడండి, అహంకారం అనేటువంటిది ఎప్పటికీ నన్ను తాకదు, నేను అరగెంట్గా ఉండను అని చెప్పడానికి ఇది కూడా మనం పొలైట్గా చెప్పాల్సి ఉంటుంది. Arrogance can never caress me. Arrogance can never caress me అని అంటే అహంకారంతో మళ్ళీ చెప్పేయడం అయిపోతుంది. సో మనం చెప్పేటువంటిది ఎక్స్ప్రెషన్ కూడా కరెక్ట్గా ఉండాలి. రసాన్ని నెమ్మదిగా సిప్ చేయండి. Sip the juice slowly. Tea, coffee వీటిని మనము తాగము, జనరల్గా సిప్ చేస్తూ ఉంటాం. అలాగే వైన్, ఆల్కహాల్ కూడా మనము తాగము, ఎందుకంటే నీళ్లు తాగుతాం, గటగటగట మనం తాగిస్తాం కాబట్టి అది డ్రింకింగ్ అవుతుంది. కానీ టీ, కాఫీ, అలాగే కొన్ని జ్యూసెస్, వైన్, ఆల్కహాల్ ఇవన్నీ కూడా మనము సిప్ చేస్తాం, కొంచెం కొంచెంగా గుటకలు వేస్తూ ఆస్వాదిస్తాం. రసాన్ని నెమ్మదిగా సిప్ చేయండి. Sip the juice slowly. ఇది కూడా నెమ్మదిగా సిప్ చేయాలి కాబట్టి మనం నెమ్మదిగా చెప్పాలి. రసాన్ని నెమ్మదిగా సిప్ చేయండి అన్నాం అనుకోండి, వాడు ఫాస్ట్గా సిప్ చేస్తాడు. సంభాషణ సామీప్యతను పెంచుతుంది. సంభాషణ సామీప్యతను పెంచుతుంది. ఇంగ్లీష్ కంటే తెలుగే కొన్నిసార్లు కష్టంగా ఉన్నట్లు అనిపిస్తుంది. Conversation increases the proximity. అంటే మనం మాట్లాడుతూ ఉన్నాం అనుకోండి, ఒకరికొకరు దగ్గర అవుతాం అనేటువంటిది. సామీప్యత అంటే దగ్గరతనాన్ని పెంచుతుంది, అంటే దగ్గరగా ఇద్దరు మనుషులు తెస్తుందని చెప్పడానికి సంభాషణ సామీప్యతను పెంచుతుంది. Conversation increases the proximity. Okay, thank you friends. ఈ వీడియోలో కొంచెం డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్ని చెప్పడానికి ట్రై చేశాను. అలాగే మాట్లాడేటప్పుడు అది తెలుగైనా కానీ ఇంగ్లీష్లో కానీ మనం మాట్లాడేటువంటి మాటకి, మన శరీర భాషకి, మన కళ్ళలో ఉన్నటువంటి ఎక్స్ప్రెషన్కి లింక్ ఉంటే బాగుంటుంది. కోపాన్ని ప్రదర్శించేటప్పుడు మన మాటల్లో కోపం ఉన్నట్లయితే మన శరీరంలో కూడా కోపం కనిపించాలి. ప్రేమని, స్నేహాన్ని మనం వ్యక్తపరిచేటప్పుడు, జాలిని వ్యక్తపరిచేటప్పుడు ఆయా భావాలు మన మాటల్లో, మన శరీరంలో కూడా కనిపిస్తూ ఉండాలి. In the next video, until then have a nice time. Keep learning English and be a champion.